హాయ్ ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి గురించి కొన్ని ముచ్చట్లు మీతో. రక్షాబంధన్ రోజు అంటేనే ఒక ప్రత్యేకత. మరి అంతరిక్షంపై ఆసక్తి ఉన్నవారికి మరీ మరీ ప్రత్యేకత. ఎందుకంటే ఈ ఆగస్టు పంతొమ్మిదిన రాఖీ పండుగ రోజు ఆకాశంలో సూపర్ బ్లూ మూన్ కనువిందు చేసింది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంతే ప్రత్యేకంగా ఉంటాడు అని అనుకుంటే, ఎందుకంటే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తుంది, మరికొన్నిసార్లు అది భూమికి దూరంగా కదులుతూ ఉంటుంది. చంద్రుడు భూమికి తొంభై శాతం సమీపంలో ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి రోజున సూపర్ మూన్ ఏర్పడుతుంది. దగ్గరగా ఉండడం వల్ల చంద్రుడు పరిమాణంలో కొంత కొంచెం పెద్దగా పూర్తిగా కనపడు కనపడుస్తుంది. ఇలా సూపర్ మూన్లు సాధారణంగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు సంభవిస్తాయి. ఈ సంవత్సరంలో వరుసగా నాలుగు సూపర్ మూన్లు ఉన్నాయి. అందులో ఇది సూపర్ బ్లూ మూన్ మొదటిది. తర్వాతవి సూపర్ మూన్స్ అన్నమాట. సెప్టెంబర్ ఫిఫ్ ఎయిటీన్త్న, అక్టోబర్ సెవెంటీన్త్న, నవంబర్ ఫిఫ్టీన్త్న ఈ సూపర్ మూన్స్ రానున్నాయి. మన దేశంలో ఆగస్ట్ నైన్టీన్త్ నైట్ ఎనిమిది గంటల నుండి ఆగస్టు ట్వంటీ ఎయిత్ మార్నింగ్ ఐదున్నర నిమిషముల వరకు కనబడుతుందని మన శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అయినప్పటికీ మీరు ఆగస్టు ట్వంటీ ఎయిత్ కూడా చూడొచ్చు. ముఖ్యంగా సిటీ లైట్స్కు దూరంగా ఉన్న చీకటి ప్రదేశం నుంచి చూడాలి. అదీను హై క్వాలిటీ కెమెరాలు ఉంటే లేదా బైనాక్యులర్ లేదా టెలిస్కోప్లతో క్లియర్గా చూస్తూ ఉంటారు. బట్ నేనైతే నా మొబైల్ కెమెరాతో షూట్ చేశాను. ఎలాగైతేనే మిస్ కాకుండా సూపర్ బ్లూ మూన్ని కనపడ్డంతలో కాసేపు చూసి ఆనందించాను. ఎంతైనా నిండు జాబిలి కదా. ఇది మనం సైంటిఫిక్గా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. ఇక మిథికల్గా అయితే రాఖీ అనే ఈ పండుగను వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ పౌర్ణమిన రక్షణ బంధంతో రాఖీ పౌర్ణమి, శ్రావణ మాసంలో కావున శ్రావణ పౌర్ణమి, పాత జంధ్యాన్ని వదిలి కొత్త జంధ్యాన్ని ధరిస్తారు కాబట్టి జంధ్యాల పౌర్ణమి అని పిలుచుకుంటారు. ఏది ఏమైనప్పటికీ ఇది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. అక్కా చెల్లెళ్ళు తన అన్నదమ్ములు మహోన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటూ చేతికి కట్టే ఒక దారమే రాఖీ. ఇకపోతే ఇది ఎలా ప్రారంభమైంది అనేది మన పురాణ గాథలు చాలా ఉన్నాయి. దేవేంద్రుడు ఇంద్రాణి గాథ, ద్రౌపది శ్రీకృష్ణుని బంధం, శ్రీ మహాలక్ష్మి బలిచక్రవర్తి గాథ, ఇక మన హిస్టరీలో అలెగ్జాండర్ భార్య రోక్సానా, తక్షశిల రాజు పురుషోత్తముని కథ, ఇలా చాలా అన్నమాట.
ఇక రాఖీని ఎలా చేసుకుంటారు అనే విషయానికి వస్తే, రాఖీ పౌర్ణమి రోజున మహిళలు వారి సోదరుల ఇంటికెళ్ళి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేస్తూ రాఖీ కట్టే ముందు యానబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల అనే శ్లోకాన్ని చదివి అక్షింతలు వేస్తారు. అలాగే వారికి హారతి కూడా ఇస్తారు. ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకుంటారు. కానీ నా మేనల్లులకు ఆల్మోస్ట్ అన్ని రాఖీలు ఆన్లైన్లో వచ్చేసాయి. కొన్ని ఇండియావి, మరికొన్ని యుఎస్ఏవి. వీటన్నింటినీ కలిపి ఒకే ఒక అక్క, అంటే నేబర్ అక్క, వీరిద్దరిని యథాప్రకారంగా ఆశీర్వదించి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ రాఖీలను కట్టి వారిని తృప్తిపరిచింది. ఇలా పిల్లలిద్దరూ ఈ పండుగను ఎంజాయ్ చేశారు. ఎంత దూరాన ఉన్నా వారి సోదరి ప్రేమను కలకాలం కలిగి ఉండాలని, ఆ భగవంతుడు ఎన్నటికీ తరగని ఆయురారోగ్యాలను, సుఖశాంతులను, మంచి బుద్ధిని, చదువును ప్రసాదించాలని కోరుకుంటున్నాను. వీరికే కాదు, ప్రపంచంలో ఉన్న అన్నా చెల్లెళ్ళ మధ్య ప్రేమ, అనుబంధం కలకాలము ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. సోదరులందరికీ ఇంకొకసారి happy Rakshabandhan. Please like, share and subscribe. Thank you.